నమస్తే, నేను మధు. ఈరోజు మనం రేవంత్ రెడ్డి గారు మీటింగ్ వరంగల్ జరిగింది కదా, దాని గురించి కొంచెం చర్చించుకుందాం. మీటింగ్లో మాట్లాడుతూ విజయోత్సవ సభలో అనేసి అన్నారు. అంటే వన్ ఇయర్ అవుతుంది కాబట్టి వన్ ఇయర్లో మేము చాలా ప్రోగ్రామ్ చేసాం కాబట్టి విజయోత్సవాలు చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది అన్నట్టు. ఈ కార్యక్రమంలో అక్కడ కాలేజీది కళాభవన్ కట్టారు. ఆ కళాభవన్ ఓపెనింగ్ పోయిండ్రు. ఈ కళాభవన్ పది సంవత్సరాలైనా కూడా కాలేజీ భవన్ మీరు కట్టలేకపోయినా అని చెప్పి బీఆర్ఎస్ మీద ఒక ఎలిగేషన్ చేసిండ్రు. బీఆర్ఎస్ బిల్డింగ్ కట్టింది, ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేసింది వాళ్ళు, బిల్డింగ్ కట్టింది వాళ్ళు, మొత్తం స్కెల్టన్ స్ట్రక్చర్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారినాక ఏం చేసిండ్రు, గ్లాసులు కొట్టిండ్రు, పైన పెయింట్ వేసిండ్రు, పెయింట్ వేసి ఓపెనింగ్ చేసారు. అంత మాత్రం దానికి మీరు ఏదో మీరు కట్టలేకపోయినారు, చేయలేకపోయినారు, అదేందా ఇదేందా అన్న విషయము అవసరం లేదన్నది పబ్లిక్లో వచ్చిన చర్చ. ఎందుకంటే అసలు మనం అనకన్నా ముందే పబ్లిక్ ఏమంటున్నారంటే ఎక్కడ ఛాన్స్ ఉందబ్బా, కాళేశ్వరం కట్టి, స్కూళ్ళు కట్టి, అవి కట్టి, ఇవి కట్టి, ఇన్ని కట్టుకుంటూ పోతుంటే ఈ బిల్డింగ్ కట్టుకొని దాన్ని డిజైన్లు చేసి అటు పక్కన వరంగల్ హాస్పిటల్ కట్టించి జైలు సెంట్రల్ జైలు తరలించి హాస్పిటల్ కోసం కాంట్రాక్ట్లు ఇచ్చి చేసుకుంటూ పోతూ ఉంటే డబ్బులు ఉండాలి కదా ఎవరి దగ్గరైనా కూడా. నువ్వైనా నేనైనా కూడా మనం కారు కొనుక్కుంటే, ఇల్లు కొనుక్కున్నప్పుడు ఏం చేస్తామంటే ఇంట్లో ఫ్రిడ్జ్ కొన్నప్పుడు టీవీ తర్వాత కొందాం అనుకుంటాం, టీవీ కొనుక్కున్నాక టీవీ దాన్ని ఏమంటారు డైనింగ్ టేబుల్ కొందాం అనుకుంటాం, డైనింగ్ టేబుల్ కొన్నాక కారు కొందాం అనుకుంటాం, కారు కొన్న తర్వాత అప్గ్రేడ్ కొను స్టెప్ బై స్టెప్ పోతూ ఉంటారు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చేయాలంటే. అట్లాంటిది ఒక రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక పది సంవత్సరాలు టూ టర్మ్స్ తీసుకుంటే ఫస్ట్ టైం ఒక ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే సెకండ్ టర్మ్లో ఒక రెండు సంవత్సరాలు కరోనాలో పోతే ఏడు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ వన్ ఇయర్ తీసేస్తే వన్ ఇయర్ మొత్తం ఎస్టాబ్లిష్మెంట్కి, సెటప్కి, గవర్నమెంట్కి, గవర్నెన్స్కి, ఇటు పక్కన ఏపీ విడిపోయి వాళ్ళు అటు పోవడందుకు ఇవన్నీ first one one and half year పోయింది కదా, కరోనాలో ఒక రెండు సంవత్సరాలు పోయింది కదా, అంటే మూడు మూడున్నర సంవత్సరాలు పోయింది పది సంవత్సరాల్లో. ఆరున్నర ఏడు సంవత్సరాలు వీళ్ళు గట్టిగా పనిచేసింది. ఇంత పనిలోనే కాళేశ్వరం కట్టి, స్కూల్స్ కట్టి, మెడికల్ కాలేజ్ కట్టి, హాస్పిటల్ కట్టి, తర్వాత ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లు కట్టి, కళాభవనాలు కట్టి, ఎస్ఆర్డిపి కింద స్టేట్లో హైదరాబాద్లో తీసుకొని ప్రాజెక్టులు కట్టి ఇన్ని చేసుకుంటూ పోతూ ఉంటే వాటి ఫండ్స్ అటు రైతు బంధువులు, రైతు బీమాలు ఇవన్నీ ఇచ్చుకుంటూ పోవాలి, కళ్యాణ లక్ష్మిలు, షాదీ ముబారక్లు, ఇంత ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతా ఉంటే ఫండ్స్లో కొంచెం అటు ఇటు రావడం అన్న సహజం జరుగుతుంది. ఈయన పెద్ద బిల్డింగ్ కట్టిన తర్వాత వచ్చి పెయింట్ వేసి ఓపెనింగ్ చేశారు అన్నది పబ్లిక్లో వచ్చిన మాట. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమనంటే కెసిఆర్ అనేది ఒక మొక్కని మొలవనివ్వను అనేసి అన్న పదం వాడారు అన్నట్టు. కెసిఆర్ మొక్క ఏంటి, కెసిఆర్ వృక్షం కదా అనేసి అని చెప్పేసి అని. కెసిఆర్ వేర్లు ఎక్కడికో భూమి లోపలికి మొత్తం తెలంగాణ అంతా పాతకపోయినటువంటి మహావృక్షమైన ప్రతి రాష్ట్ర, ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి ప్లేస్లో, ప్రతి ఇంట్లో కూడా కెసిఆర్ అనే వేరు ఉంటుంది అక్కడ అని చెప్పేసి అని అంటా ఉన్నారు అన్నట్టు. అది వాస్తవమే అనిపించింది. ఎందుకంటే కెసిఆర్ గారు లేకపోతే, తెలంగాణ వాదమే లేకపోతే, తెలంగాణ ఒక ఎజెండా ఆయన తీసుకోకపోతే, తెలంగాణ గురించి ఆయన అంత పోరాటం చేయకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు. తెలంగాణ రాష్ట్రమే లేకపోతే ఈ రోజున వేరేటోళ్ళు తెలంగాణ ముఖ్యమంత్రిగా అనుభవించే పరిస్థితి ఉండేది కాదు. కామన్ ఏపీలో కామన్గా మీరు మినిస్టర్స్ అయ్యేవాళ్ళు కావచ్చు, కానీ ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి ఉందా లేదన్న డౌట్. ఎందుకంటే తెలంగాణకు పెద్ద ప్రత్యేకంగా జరిగింది ఏం లేదు కాబట్టి తెలంగాణ ఉద్యమము, తెలంగాణ ఆవిర్భావం ఇవన్నీ జరిగినాయి. సరే, చరిత్ర పోకపోతే కెసిఆర్ అన్న ఒక్కటే ఒక్క మాటని మీరు మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు యాభై రెండు సార్లు ఉచ్చరించారు అన్నది ఈరోజు న్యూస్లో కొంచెం రెండు మూడు పేపర్లలో ఆర్టికల్ చూశాను నేను. కెసిఆర్ అనే పదాన్ని కనపడకుండా చేస్తా, కెసిఆర్ అనే పదాన్ని వినపడనివ్వను తెలంగాణలో అని చెప్పి చెప్పే మీరు యాభై రెండు సార్లు జరిగిన పదిహేను నిమిషాల మీటింగ్లో యాభై రెండు సార్లు మీరు ఉచ్చరించారంటే మీరు కెసిఆర్ పేరుతోనే బతుకుతున్నారు, కేసీఆర్నే పలకరిస్తున్నారు, కెసిఆర్ పేరుతోనే ఉంటున్నారు, కెసిఆర్ పేరునే జీవిస్తున్నారు, కెసిఆర్ పేరునే నిద్రిస్తున్నారు మీరు అని పబ్లిక్ అనుకుంటా ఉన్నారు. కేసీఆర్ని మర్చిపోవాలంటే ఏం చేయాలి పోతే కెసిఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టాడు, ఎక్కడో గోదావరి నీళ్ళని తీసుకొచ్చి హైదరాబాద్లో ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడో గోదావరి నీళ్ళు సూర్యాపేటలో తీసుకొచ్చి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడెక్కడో ఉన్న నీళ్ళని తీసుకొచ్చేసి గల్లీలలో ఉన్న పొలాలలో కూడా మనకి ఊర్లలో ఉన్న పొలాల్లో కూడా తీసుకొచ్చేసి వాటర్ ఇస్తూ ఉన్నారు. అంత బృహత్తరమైన ప్రాజెక్ట్ మీరు కడితే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజు తీసుకొచ్చారు. ఆ మెడికల్ కాలేజ్ తగ్గట్టు మీరు ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని హాస్పిటల్ ఇంకా మెరుగుపరిచి టీచింగ్ వ్యవస్థను ఇంకా మెరుగుపరిచి వాళ్ళకి ఏమైనా ఆపర్చునిటీ తీసుకొస్తే అప్పుడు కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్స్ కట్టారు. సో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్స్ని చాలా బాగా వాడుకొని ఆ కలెక్టర్ ద్వారా వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా బాగా వాడుకొని ప్రజలకు అత్యున్నతమైన సేవలు అందిస్తే ఇట్లా పలు పలు రకాలుగా అంటే ఒక సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ పెట్టారు, గురుకుల స్కూల్స్ పెట్టారు కెసిఆర్ గారి ద్వారా. సిటీ వరకు వచ్చేది ఉంటే మనకి ఎస్ఆర్డిపి ప్రాజెక్టు కింద చాలా ఫ్లైఓవర్స్ కట్టారు, అండర్ పాస్లు కట్టారు, స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ప్రోగ్రామ్ కింద చాలా నాలాస్ కట్టారు. ఇవన్నీ కెసిఆర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి. మీరు కెసిఆర్ మర్చిపోవాలంటే వీటికన్నా పదింతలు ఎక్కువ చేస్తే అప్పుడు కానీ ఓకే కెసిఆర్ మర్చిపోవడం జరుగుతుంది. నిజమైనది మర్చిపోతారా? లేదు, మర్చిపోరు. కేసీఆర్ని ఎప్పటికీ కూడా తెలంగాణ తెచ్చిన వ్యక్తిగానే గుర్తుంటారు, తెలంగాణ మొదటి ముఖ్యమంత్రిగా గుర్తుంచుకుంటారు, తెలంగాణ కోసం పోరాడే వ్యక్తిగా గుర్తుంచుకుంటారు. కాకపోతే కెసిఆర్ లాగా ఈయన కూడా కష్టపడ్డాడు, కెసిఆర్ లాగా తీసుకొచ్చాడు, కెసిఆర్ లాగా చేశాడు, కొన్ని విషయాలు కెసిఆర్ మించి చేశాడు అని కంపారిజన్ ఉంటుంది తప్ప కేసీఆర్ని మర్చిపోతారు, కేసీఆర్ని మర్చిపోయేటట్టు చేస్తాను, కెసిఆర్ పేరు వినపడదు, కెసిఆర్ తెలంగాణలో ఉండడు అన్నది అసంభవం. అంటే కామన్ మ్యాన్ అడిగినా, తెలిసిన వాళ్ళైనా, ఆటో డ్రైవర్ అడిగినా, క్యాబ్ డ్రైవర్ అడిగినా కూడా, ఎడ్యుకేటెడ్ కొంతమంది లాయర్తో మాట్లాడినా, కొంతమంది డాక్టర్స్తో మాట్లాడినా, ఎవరు అడిగినా కూడా కెసిఆర్ కెసిఆర్ ఎట్లా మర్చిపోతారేమో, కెసిఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడిది, తెలంగాణ లేకపోతే వీళ్ళ పదవులు ఎక్కడి, తెలంగాణ లేకపోతే ఈ పార్టీలు ఎక్కడి, తెలంగాణ లేకపోతే వీళ్ళ మనుగడ ఎక్కడ, కెసిఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడ, ఇట్లా వస్తుంది తప్ప అంటే ప్రతిరోజు ప్రతి సగటున ఎవరికైనా కూడా ప్రతి విషయంలో కూడా ఏదో ఒక స్టేజ్లో ఎక్కడో దగ్గర కెసిఆర్ అనే పేరు, కెసిఆర్ అనే వ్యక్తి కనపడతా ఉంటాడు, వినపడతా ఉంటాడు. సో కెసిఆర్ మర్చిపోవడం అనేది జరగని విషయం. అయితే ఇక్కడ చిన్న సూక్ష్మంగా గమనించాల్సిన విషయం ఏంటంటే కేటీఆర్ పొద్దున్న లేస్తే ఇటు రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేస్తూ చాలా గట్టిగా పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో ప్రతి దాన్ని హైలైట్ చేసుకుంటూ వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళు చేస్తున్న అంటే లైక్ కొన్ని కంపెనీస్ తీసుకొచ్చామన్నారు. ఆ కంపెనీస్లో పార్ట్నర్స్ వీళ్ళకి సంబంధించిన మనుషులు ఉన్నారు. వాటిని ఎక్స్పోజ్ చేస్తూ లగచర్ల ఇష్యూ జరిగింది, వాటిని అక్కడ ఎస్టీ ఉమెన్కి కొంచెం డ్యామేజ్ జరిగింది, వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తూ వాళ్ళని ఢిల్లీ తీసుకుపోవడం కానివ్వండి, ఇట్లా రకరకాల ఇష్యూస్లలో కేటీఆర్ కంటిన్యూస్గా ఈ ఫోకస్ పెట్టారు కేసీఆర్ రేవంత్ మీద. రేవంత్ కొంచెం మాట్లాడుతూ ఉన్నారు, రేవంత్ ఏం తప్పులు చేసినా కూడా ఎత్తి చూపుతూ ఉన్నారు, వాళ్ళు ప్రతి విషయంలో కౌంటర్ ఇస్తూ ఉన్నాడు. రేవంత్ ఎక్కడ అక్కడ అక్కడిక్కడ కొంచెం మాట నోరు దొర్లుతూ ఉన్నా కొంచెం అసభ్య పదజాలం మాడుతున్నప్పుడు దానికి ధీటుగానే ఆయన కూడా అట్లే మాట్లాడుతూ ఉన్నాడు, ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఆయన ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, మీరు ఇట్లా గట్టిగా మాట్లాడుతున్నారు, హార్ష్గా మాట్లాడుతున్నారంటే రేవంత్ రెడ్డి లాంగ్వేజ్ మాట్లాడుకున్నంత వరకు, మార్చనంత వరకు నేను కూడా మార్చను అని చెప్పేసి అని ఆయన కరాఖండిగా చెప్పడం జరిగింది అన్నట్టు. కానీ ఇది అబ్జర్వ్ చేస్తే రేవంత్ ఎప్పుడు కూడా కేటీఆర్ నుంచి మాట్లాడలేరు. అంటే ఈయన ఎప్పుడు కూడా కేసీఆర్ గురించి టార్గెట్ చేసి మాట్లాడారు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటున్నాడు, లేకపోతే కేసీఆర్ బయటికి రావట్లేడు, కేసీఆర్ అదే ఫామ్ హౌస్లో ఉండి ఒక పది సంవత్సరాలలో సగటున వ్యవసాయము అభివృద్ధి చెందింది, IT exports అభివృద్ధి చెందినాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరిగింది, ప్రతి ఊరికి రోడ్డు కనెక్టివిటీ వచ్చింది, స్కూల్స్ పెరిగినాయి, కాలేజెస్ పెరిగినాయి, మెడికల్ కాలేజ్ పెరిగినాయి, ప్రతి జిల్లాకి కలెక్టరేట్స్ పెరిగినాయి, ప్రతి ఊర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి అప్గ్రేడేషన్ జరిగింది, ప్రతి ఊర్లో గురుకుల పాఠశాలలు వచ్చినాయి, చాలా వరకు గురుకుల ప్రతి మండలంలో గురుకుల పాఠశాలలు తీసుకొచ్చారు. తర్వాత S C S C and S T hostels పెరిగినాయి. ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఇంప్రూవ్మెంట్ ఉంది కదా. అవి ఆ రేంజ్లో మీరు కనుక చేస్తే అప్పుడు కానీ కేసీఆర్ మీరు టార్గెట్ చేసుకోవచ్చు. అంటే లైక్ అక్కడ ఏం జరుగుతుంది, ఆయన అక్కడ ఉండి ఫామ్ హౌస్లో ఉండి మీరు అన్నట్టు ఏమీ లేకుండా అంటే ఆయన అన్నీ చేసినప్పుడు మీరు బయటకు వచ్చి బయట తిరిగి కూడా ఏం చేయట్లేరు అన్నది ఈ రోజున అంటే వచ్చే వన్ ఇయర్ లోపల పబ్లిక్లో వస్తున్న టాకు. దీని గురించి మీరు చేయగలుగుతారో ఆలోచించుకోవాలి. తర్వాత ఇంతకుముందు ఏమన్నారు మీరు, వాస్తు ప్రకారం వాస్తు కోసం అని చెప్పేసి అని ఆ సెక్రటరీ కూలగొట్టేశాడు, సెక్రటరీ కూలగొట్టేసి అది చేశాడు ఇది చేశాడు అని చెప్పేసి అన్నారు. సెక్రటేరియట్లో ఇప్పుడు మెయిన్గా ఏదైతే బాహుబలి గేట్ అనేది ఉందో దానికి ఒక దాన్ని కూలగొట్టేసి ఆ గేట్ తీసేసి ఇప్పుడు మీరు వాస్తు కోసం అని చెప్పి ఇంకోవైపు గేటు పెడుతున్నాం అనేసి అన్నారు. దానికోసం మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నారు అని చెప్పేసి అన్నారు. వాస్తు గురించి సెక్రటరీ కూలగొట్టారని చెప్పి కేసీఆర్ తిట్టింది మీరు, దుర్భాషలు ఆడింది మీరు. ఈ రోజున మీరు చేస్తుంది ఏంటి? ఆయన అంత పెద్ద సెక్రటరీ కట్టి రాష్ట్రానికి దేశానికి తలమానికంగా ఉన్నటువంటి ఒక బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ కోసం అద్భుతమైన ఒక గేటు పెడితే ఆ గేటుని తీసేసి ఓన్లీ గేటు పెట్టడానికి మళ్ళీ ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నారంటే ఇది ఖచ్చితంగా ఆలోచ ఆలోచించాల్సిన విషయం ఇది. తర్వాత మీరు అన్నీ తీసేస్తాం కేసీఆర్ మర్చిపోతాం అంటారు కదా, ఆ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో పోయేటట్టు ప్రతి వాళ్ళు కూడా ఆటో డ్రైవర్లు, లేకపోతే కార్ డ్రైవర్లు, లేకపోతే నడుచుకుంటూ పోయే వాళ్ళు, టూరిస్టులు, విజిటర్సు, లోకల్ పబ్లిక్ జనాలు అంటే లోకల్ ఉండే వాళ్ళు ఎవరైనా కూడా ఆ బిల్డింగ్ అట్లా వైట్ బిల్డింగ్ చూసుకుంటూ నోరు తెరిచి అబ్బా కేసీఆర్ కట్టిన అద్భుతం రా అద్భుతం రా అని అంటుంటారు. అంటే సెక్రటరీ బిల్డింగ్ ఉన్నంత కాలం ఆ వైట్ బిల్డింగ్ చూస్తున్నంత కాలము ఈ బిల్డింగ్ చూసి వైట్ హౌస్ని గుర్తు చేసుకున్నట్టు చాలామంది, అంటే ఎడ్యుకేటెడ్ ఎవరైతే వేరే కంట్రీస్ వచ్చుంటారు, ఈ బిల్డింగ్ చూస్తే వైట్ హౌస్ కన్నా ఈ బిల్డింగ్ చాలా బాగుందని అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే మీరు కూర్చుండే సెక్రటరీ బిల్డింగ్ కూడా కేసీఆర్ గారు ఆనవాలే. కేసీఆర్ గారిని ఎట్లా తీస్తారు మీరు? పబ్లిక్లో కేసీఆర్ గారిని తిడితే మీరు గొప్పవారు కారు. కేసీఆర్ గారిని చులకన చేసినంత మాత్రాన మీరు గొప్పవారు కారు. కేసీఆర్ని మించి మీరు చేయాలనుకునేది ఉంటే కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాలను తీసుకోండి, వాటికన్నా ఇంప్రూవ్మెంట్ ఏం చేయగలుగుతాము? కేసీఆర్ గారు చేయడం వల్ల అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ పెరిగింది, అంతకన్నా ఇంకేం చేయగలుగుతాము? కేసీఆర్ చేయడం వల్ల ఎడ్యుకేషన్ పారామీటర్స్ పెరిగినాయి, అంతకన్నా ఇంప్రూవ్మెంట్ ఏం చేయగలుగుతాము? కేసీఆర్ గారు చేయడం వల్ల సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఇంప్రూవ్మెంట్ జరిగింది, ఇంతకన్నా మంచిగా సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఏం చేయగలుగుతాము? కేసీఆర్ గారు చేయడం వల్ల ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్స్ వచ్చేసి ఒక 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 వ్యవస్థీకృతంగా అభివృద్ధి జరుగుతుంది. అక్కడున్న కలెక్టరేట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్లో కానివ్వండి, డి- వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంప్లాయీస్లో నుంచి వాళ్ళ ఎఫిషియన్సీ ఎట్లా పెంచగలుగుతాము, వాళ్ళ ద్వారా పబ్లిక్ ఏం చేయగలుగుతాము, దాని గురించి ఆలోచన చేయండి. కేసీఆర్ గారి ద్వారా ప్రతి ఊరికి కూడా రోడ్డు కనెక్టివిటీ పెరిగింది. ఈ రోడ్డు కనెక్టివిటీ పెరగడం వల్ల ఆ ఊర్లో ఏదైనా ప్రోడక్ట్ ఉండేది ఉంటే, అగ్రికల్చర్ ప్రోడక్ట్ కానీ వేరే ప్రోడక్ట్ కానీ, ఆ ప్రోడక్ట్ని తీసుకొచ్చి ఎట్లా మార్కెట్ చేయగలుగుతాము, ఆ మార్కెట్ చేయడం వల్ల ప్రజల అభివృద్ధి ఏం చేయగలుగుతాము అన్నది ఈ రకంగా మీరు ఆలోచన చేసుకోవాలి. కేసీఆర్ కన్నా ఒక నాలుగింతలు, ఐదింతలు, పదింతలు ఇంప్రూవ్మెంట్ చేస్తే కేసీఆర్ కన్నా బాగా చేస్తున్నాడు అని చెప్పి కంపారిజన్ వస్తుంది తప్ప కేసీఆర్ని మర్చిపోయే పరిస్థితి ఉండదు అనేసి పబ్లిక్లో ఉన్న ఒపీనియన్, నా ఒపీనియన్ కూడా. సో ఇది ఈ విషయం కొంచెం పెద్దలు గమనిస్తారని చెప్పేసి అని అనుకుంటా ఉన్నాను. Thank you. మళ్ళీ సార్ మనకంతా.